ఏంటమ్మా ఇంత హుషారుగున్నావు?
ఏం లేదన్నయ్య.
నా తర్వాత పుట్టిందానివి, నీ ఫీలింగ్స్ నాకు తెలియకుండా ఉంటాయా? ఏదో స్పెషాలిటీ ఉంది, నాకు కూడా చెప్పకూడదా?
అదేం లేదన్నయ్య, నీకాకెవరికి చెప్పుంటాను చెప్పు. నేను ఆ అబ్బాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నువ్వే ఎలాగైనా మమ్మీ డాడీకి చెప్పి ఒప్పించాలి.
నా చెల్లి ఎప్పుడు తప్పు చేయదని నాకు తెలుసమ్మా. ఎవరు అదృష్టవంతుడు? ఏం చేస్తుంటాడు? బిజినెస్ మ్యానా, లేదా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, లేదా మినిస్టర్స్ అన్నా? ఎవరు ఎవరు అదృష్టవంతుడు చెప్పు.
వాళ్ళెవరూ కాదన్నయ్య, అతను బాక్సర్.
బాక్సరా?
అవునన్నయ్య, రేపో మాపో స్టేట్ ఆపై నేషనల్ ఛాంపియన్ కాబోతున్నాడు.
ఓ మంచి స్పోర్ట్స్ మ్యాన్ అన్నమాట. గుడ్. పేరేంటి?
Kiran.
Oh, good name.
Thank you అన్నయ్య.
సరే నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి రిలాక్స్ అవ్వు.
గుడ్ నైట్ అన్నయ్య.
Good night. ఏయ్, కిరణ్ అంటే నువ్వేనా?
నేనే.
నా పేరు రణధీర్. నా పేరెంట్స్ ఆ పేరు పెట్టడానికి ఒక పర్పస్ ఉంది. దేన్నైనా సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తానని, ఎవరినైనా ఎదిరిస్తానని. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా దారికి నువ్వు వడ్డొస్తున్నావు.
నేనా? నీ దారికి అడ్డొచ్చానా?
డబ్బు, ఏ ఏ డబ్బు లేని నువ్వు ఏం మాయ చేసావురా? ఏం మంత్రం వేసావు? నా చెల్లి నీ ప్రేమలో పడి నిన్ను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకొని ఉంటుంది. నీ కండల్ని చూసి మురిసిపోకు, నీ పంచు బైట్లు చూసి విర్రవీగిపోకు. ఇంట్లో ఈగల మూత, బయట పంచుల మూత నాకు తెలుసు. ఏ ఈరోజే కాదు కాదు, ఈ క్షణమే నువ్వు నా చెల్లిని మర్చిపోవాలి. లేదంటే పిల్లో పగిలిపోద్ది. ఇది కేవలం వార్నింగ్ కాదు, it's an order.
నేను ఒక్కసారే చెప్తాను, రెండోసారి వినడానికి నువ్వుండవు. ఈ దేశంలో వంద రూపాయలకి మర్డర్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా దగ్గర కిరాయి మనుషులు కూడా చాలా మంది ఉన్నారు. అర్థమైందా? అంతవరకు తెచ్చుకోకు. బాయ్.